అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని అభి కన్వెన్షన్ హాల్లో tdp, bjp, janasena పార్టీల కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా bjp రాజంపేట ఎంపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి హాజరై కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ ఐదేళ్ల పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీ వద్ద స్తబ్దంగా ఉన్నారని గుర్తు చేశారు. ఈ రాష్ట్రానికి పెన్షన్లు, ఉద్యోగులకు జీతాలు కేంద్రమే ఇస్తోందన్నారు. ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఐపీ పెట్టి దివాలా తీశారని ఆరోపించారు. అప్పు విపరీతంగా లక్షలు అయిపోయిందని, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై వేల కోట్లు అప్పులు ఉన్నాయని, ఈ రోజు ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేశారని గుర్తు చేశారు. అప్పు చేసేది బటన్ నొక్కేది తప్ప అభివృద్ధి చేయలేదని ఆరోపించారు. ఈ ఐదేళ్లలో ఇసుక దందాలు, రౌడీయిజం, ప్రతి ఒక్క అంశంలో సామాన్య ప్రజల మీద దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయాయన్నారు.
ఐపీ అంటే తెలుసా? ఐపీ అంటే ఏమిటి? ఐపీ అంటే దివాలా తీసినాడని. ఆంధ్రప్రదేశ్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల దివాలా తీసిపిచ్చేశారు. టోటల్ గా దివాలా తీసేసింది. అప్పులు విపరీతంగా అయిపోయినాయి, లక్షలు అయిపోయినాయి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై వేల కోట్లేమో అప్పు ఉండింది మన రాష్ట్రానికి. ఈరోజు ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేసేసారు. అప్పు చేసి పప్పు కూడా తింటారంటారు. అప్పు చేసేది బటన్ నొక్కేది, అప్పు తీసేది బటన్ నొక్కేది. ఎవరు ఎవరు తాత ఆస్తిపోతారు? వారు అప్పు చేసి మన పేద ప్రజల్ని కాపాడొద్దని చెప్పడం లేదు, కానీ మన వనరులు మనం పెంచుకొని మనము స్థిరంగా ఉండి మళ్ళా మనం చేయాలి తప్ప ఈ విధంగా చేసేది పొరపాటు, ఇది మంచి పద్ధతి కాదు అనేది స్పష్టంగా తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాలు అక్రమ కేసులు ఎన్ని పెట్టారు? అక్రమ కేసులు, ఇసుక దందాలు, రౌడీజం, ప్రతి ఒక్క అంశంలో కూడా దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి సామాన్యుల పైన. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టేది, ఎవరన్నా ఏమైనా చేస్తే భూదందాలు, భూములు లాక్కునేది, డీకేటీ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ, ఈ దందాలన్నీ పోవాలి. స్వేచ్ఛగా మీరు ఓటేయాలంటే స్వేచ్ఛ, అభివృద్ధి ఒక పక్క ఉంది, ఇంకో పక్క దౌర్జన్యాలు ఏదైతే అరాచకం ఇంకో పక్క ఉంది. మీరు నిర్ణయం తీసుకోండి. మీరు మీరు ఇక్కడ ఉండే వాళ్ళ నిర్ణయం తీసుకోవాలి. మీకు స్వేచ్ఛ అభివృద్ధి కావాలా, మీకు అరాచకము ఈ అవినీతి కావాలా అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడే చెప్తున్నారు ఎవరో అనౌన్స్ చేస్తా, కిషన్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయిపోయినాడు, రాంప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయిపోయినాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అయినాడు. మేమేమి కాలేదు ఇంకా. మామూలుగా ఇంగ్లీష్ లో ఒక సామెత ఉంది, don't count the chickens before hatching అని. గుడ్లు పెట్టిన తర్వాత గుడ్లు ఎన్ని పిల్లలు వస్తాయో మనకు తెలియదు.
ఈ ఏదైతే ఇది ఉందో, మేము ఎంపీ కావాలో, ఎమ్మెల్యే కావాలో, మన సుబ్రహ్మణ్యం గారు ఎమ్మెల్యే కావాలో, రాంప్రసాద్ కావాలో, కిషోర్ కుమార్ రెడ్డి కావాలో మీ చేతుల్లో ఉంది, ఓటర్ మహాశయుల చేతుల్లో ఉంది. మీరు నిర్ణయం తీసుకోవాలి. వారు చెప్తున్నారు, దౌర్జన్యంతో వారు సంపాదించిన అవినీతి డబ్బుతో ఓటర్లు కొనచ్చు, నాయకులను కొనచ్చు అనుకుంటున్నారు. దయచేసి నాకు తెలుసు ఓటర్ మహాశయులు ఎంత తెలివైన వారో, ఎంత చాకచక్యం ఇక్కడ ఉన్న నాయకులు ఉండే వాళ్ళందరికంటే మా అందరికీ ఎంత తెలివి ఉందో ఓటర్ మహాశయులకి మాకంటే ఎక్కువ తెలివి ఉంది. అవునా కాదా? ఓటర్లు మభ్య పెట్టాలనుకుంటే ఎవ్వరు మభ్య పెట్టలేరు. ఇక్కడనే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన నుంచే ఉన్నారు. ఐదు సంవత్సరాలైంది, పాపం వివేకానంద రెడ్డిని చంపారు. చంపిన తర్వాత ఎవరు చంపారో వారు కూతుర్లు, ఆయన చెల్లెలు అందరూ తిరుగుతున్నారు, న్యాయం చేయండి మాకు అని తిరుగుతున్నారు. కూలీ చేసిన వాళ్ళు పక్కన ఎవరన్నా ముఖ్యమంత్రి సహాయం చేస్తాడా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని మీ అందరినీ కోరుతున్నాను. సొంత కుటుంబంలో వారి పక్కింట్లో ఉన్న వారి బాబాయ్ నా కేబినెట్ లో మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి. చాలా నాకు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, కిరణ్ నేను వివేకానంద రెడ్డి పోటీ చేస్తే నాకంటే ఐదు వేల ఓట్లు వాళ్ళకి ఎక్కువ వస్తాయి, వాడు ప్రతి ఆఫీస్ కి గుమస్తా మాదిరి తీసుకొని పోయి పనులు చేపిస్తారు, అంత నమ్మకం ఉంది వైఎస్ వివేకానంద రెడ్డి పైన, ప్రజలకు అంత నమ్మకం ఉందని నాకు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు గొప్ప నాయకుడు, ప్రజల్ని కలిసేవారు, ప్రజల నాయకులను కలిసేవారు, ఎం ఎమ్మెల్యేలు కలిసేవారు, మినిస్టర్లు కలిసేవారు. ఇప్పుడు మీ ఎమ్మెల్యేకే ఇంటర్వ్యూ లేదు, మంత్రికే ఇంటర్వ్యూ లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల్ని ఈ విధంగా చెత్త మాదిరి చూస్తే అటువంటి ఎమ్మెల్యేలు, అటువంటి ఎంపీలు, అటువంటి వాళ్ళు మీకు కావాలా అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. రాజశేఖర రెడ్డిని కలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కలిసిన వాళ్ళు ఎంతమంది? చేతులు ఎత్తండి. ఇంతమంది కలిసలేదా? ఎన్నిసార్లు ఎలక్షన్లకు వచ్చినా? నేనే వచ్చినా ఎన్నోసార్లు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
జగన్మోహన్ రెడ్డి కలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ ఒకరన్నా కలిసినారా? ఇక్కడ ఎవరు ఇక్కడ ఎవరు కలిసిన నో ఇంటర్వ్యూ. ఇప్పుడు మీకు సమయం వచ్చింది, మీరు కూడా ఇంటర్వ్యూ ఇవ్వద్దండి ఆ పార్టీకి, ఆ పార్టీకి ఆ నాయకులకి ఇంటర్వ్యూ ఇవ్వద్దండి. మీకు రెండు ఓట్లు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? మోడీకి గోద్మే బయట కిరణ్ దేవున్నాం వారి పైసా డబ్బులు ఇచ్చేది అన్ని కూడా కేంద్రం నుంచే వస్తా ఉంది. మీకు పెన్షన్ కానీ ఆఖరికి ఉద్యోగాలకు జీతాలు ఇచ్చేది కూడా కేంద్రం నుంచి వస్తాం. ఇక్కడ ఐపీ అంటే తెలుసా? ఐపీ అంటే తెలుసా? ఐపీ అంటే ఏమిటి? ఐపీ అంటే దివాలా తీసినారు. ఆంధ్రప్రదేశ్ ని జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు దివాలా తీసేశారు. టోటల్ గా దివాలా తీసేసింది. అప్పులు విపరీతంగా అయిపోయినాయి, లక్షలు అయిపోయినాయి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై వేల కోట్లు ఏమో అప్పు ఉండింది మన రాష్ట్రానికి. ఈరోజు ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేసేసారు. అప్పు చేసి పప్పు కూడా తింటారంటారు. అప్పు చేసేది బటన్ నొక్కేది, అప్పు చేసేది బటన్ నొక్కేది. ఎవరు ఎవరు ఆపుకుపోతారు? వారు అప్పు చేసి మన పేద ప్రజల్ని కాపాడొద్దని చెప్పడం లేదు, కానీ మన వనరులను మనం పెంచుకొని మనం స్థిరంగా ఉండి మళ్ళా మనం చేయాలి తప్ప ఈ విధంగా చేసేది పొరపాటు, ఇది మంచి పద్ధతి కాదనేది స్పష్టంగా తెలియజేస్తున్నా. ఐదు సంవత్సరాలు అక్రమ కేసులు ఎన్ని పెట్టారు? అక్రమ కేసులు, ఇసుక దందాలు, రౌడీజం, ప్రతి ఒక్క అంశంలో కూడా దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి సామాన్యులపై. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టి, ఎవరైనా ఏమైనా చేస్తే భూదందాలు, భూములు లాక్కుంటే, ఈకేజీ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ ఈ దందాలన్నీ పోవాలి. స్వేచ్ఛగా మీరు ఓటేయాలంటే స్వేచ్ఛ, అభివృద్ధి ఒక పక్క ఉంది, ఇంకో పక్క దౌర్జన్యాలు ఏదైతే అరాచకం ఇంకో పక్క ఉంది. మీరు నిర్ణయం తీసుకోండి. మీరు మీరు ఇక్కడ ఉండే వాళ్ళ నిర్ణయం తీసుకోవాలి. మీకు స్వేచ్ఛ అభివృద్ధి కావాలా, మీకు అరాచకము ఈ అవినీతి కావాలా అని మీరు నిర్ణయం తీసుకోవాలి. వివేకానంద రెడ్డి చంపారు.
చంపిన తర్వాత ఎవరు చంపారో వారు కూతుర్లు, ఆయన చెల్లెళ్ళు అందరూ తిరుగుతున్నారు. న్యాయం చేయండి మాకు తిరుగుతున్నారు. కూనీ చేసిన వాళ్ళ పక్కన ఎవరైనా ముఖ్యమంత్రి సహాయం చేస్తారా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని మీ అందరినీ కోరుతున్నాను. సొంత కుటుంబంలో వారి పక్కింట్లో ఉన్న వారి బాబాయ్ నా కేబినెట్ లో మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి. నాకు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, కిరణ్ నేను వివేకానంద రెడ్డి పోటీ చేస్తే నాకంటే ఐదు వేల ఓట్లు వాళ్ళకి ఎక్కువ వస్తాయి, వాడు ప్రతి ఆఫీస్ కి గుమస్తా మాది తీసుకొని పోయి పనులు చేపిస్తారు, అంత నమ్మకం ఉంది వైఎస్ వివేకానంద రెడ్డి పైన, ప్రజలకు అంత నమ్మకం ఉందని నాకు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు గొప్ప నాయకుడు, ప్రజల్ని కలిసేవారు, ప్రజల నాయకుల్లో కలిసేవారు, ఎం ఎమ్మెల్యేని కలిసేవారు, మినిస్టర్ని కలిసేవారు. ఇప్పుడు మీ ఎమ్మెల్యేకి ఇంటర్వ్యూ లేదు, మంత్రికి ఇంటర్వ్యూ లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల్ని ఈ విధంగా చెత్త మాదిరిగా చూస్తే అటువంటి ఎమ్మెల్యేలు, అటువంటి ఎంపీలు, అటువంటి వాళ్ళు మీకు కావాలా అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. రాజశేఖర రెడ్డిని కలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కలిసిన వాళ్ళు ఎంతమంది? చేతులు ఎత్తండి. ఇంతమంది కలిసలేదా? ఎన్నిసార్లు ఎలక్షన్లకు వచ్చినా నేనే వచ్చినాను ఎన్నోసార్లు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి కలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఒకరైనా కలిసినారా ఇక్కడ? ఎవరు ఇక్కడ? ఎవరు కలిసినా? No interview. ఇప్పుడు మీకు సమయం వచ్చింది, మీరు కూడా ఇంటర్వ్యూ ఇవ్వద్దండి ఆ పార్టీకి, ఆ పార్టీకి ఆ నాయకులకి ఇంటర్వ్యూ ఇవ్వద్దండి. పవన్ కళ్యాణ్ గారు చాలా కృషి చేసి ఈ అలయన్స్ జరగాలి, తెలుగుదేశానికి జనసేనకి bjp అలయన్స్ జరగాలి, ఇక్కడ ఎంపీలు ఎమ్మెల్యేలు ఈ పార్టీలోనే గెలిచాలి, ప్రభుత్వం నడచాలంటే ఖచ్చితంగా కేంద్రం నుంచి డబ్బులు అవసరము, మనకు ప్రభుత్వం వచ్చినా కూడా డబ్బు లేకుండా ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతోనే చేయడం జరిగింది. ఒక పక్క నాలుగు వందల సీట్లు పార్లమెంట్ లో గెలిచాలనే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం అంటే bjp, తెలుగుదేశం, janasena ప్రయత్నం చేస్తున్నాం. ఇంకో పక్క ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మళ్ళా కావాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా janasena పవన్ కళ్యాణ్ గారు ఉన్నత స్థాయికి రావాలని ప్రయత్నం చేస్తున్నారు janasena అందరూ కూడా. ఇవన్నీ కూడా మీరందరూ కలిసికట్టుగా ముందుకు వస్తే నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది, మనం అభివృద్ధి అభివృద్ధి ఖచ్చితంగా చేసుకుంటాం.
రాయచోటి నాకు కొత్త కాదు. మీరు ఎవరైనా నా నియోజకవర్గం పోయి చూసుకోవచ్చు. పీలేరు ఏ విధంగా అభివృద్ధి చేశామో వీళ్ళ మాదిరిగా డబ్బులు తినే అభివృద్ధి కాదు, ఇసుక మా ఇసుక మాఫీ ఎవరు చేసే అభివృద్ధి కాదు. ఏదైతే ఇసుక కొండలు కూడా చేసినారు, కాంట్రాక్ట్లు వాళ్ళే తీసుకుంటారు, కార్యకర్తలు కానీ వేరే వాళ్ళకి ఎవరికి కాంట్రాక్ట్ లేవు. అన్ని కూడా లిక్కర్, విపరీతమైన లిక్కర్ వ్యాపారం, ఇవన్నీ కూడా చేసే అభివృద్ధి కాదు. నిజమైన అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి అవసరమైన అభివృద్ధి నేను ఖచ్చితంగా రాయచోట్ల కూడా చేస్తానని తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడ విచ్చేసిన వారికి పేరు పేరున నేను నమస్కారం.